మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే దుష్పరిణామాలను గుర్తెరిగి వాటికి యువత దూరంగా ఉండాలని మానసిక వైద్య నిపుణులు డాక్టర్ శ్రీనివాస్ సూచించారు.
ఆ తర్వాత అదే చెప్పు, లాస్ట్ ఉన్నాయి కదా. Life skills. Life skills అంటే ఏంటమ్మా? లైఫ్ జీవన నైపుణ్యాలు. ఆ నైపుణ్యం అంటే ఏంటి? ఏమేమి ఉంటాయి అందులో? సెల్ఫ్ అవేర్నెస్ అంటే నేను ఏం చేస్తున్నా, నేను తప్పు చేస్తున్నా, మంచిగా చేస్తున్నా అనేది ఎలా మాట్లాడాలి, ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? అడోలసెన్స్ క్రాస్ అయ్యి అడల్ట్హుడ్కి ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి? ఆ లైఫ్ స్కిల్స్లో ప్రాబ్లమ్స్ కూడా మన పిల్లలు ఏమైనా నేర్చుకుంటున్నారా?
మేము New Hope Association Hyderabad state level coordinating agency నుంచి వచ్చాము. సో ప్రాజెక్ట్ డైరెక్టర్ సార్ లోపల సుధాకర్ సార్ అండ్ నేను కౌన్సిలర్ సైకాలజిస్ట్ శ్రీనివాస్ అనమాట. ఇక్కడ ఏంటంటే one day training program start చేస్తాం. నషాముక్త భారత్ అభియాన్ అనేది ఒక క్యాంపెయిన్ నడుస్తుంది అనమాట. ఆ క్యాంపెయిన్ దగ్గర మాస్టర్ వాలంటీర్స్ని కొంతమందిని సెలెక్ట్ చేసి వీళ్ళందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో ఎవరైతే అంగన్వాడీ కార్యకర్తలు, వీళ్ళు టీచర్స్ ఉంటారో వాళ్ళందరూ ఫీల్డ్ లెవెల్లో వెళ్ళి ప్రతి వ్యక్తికి టచ్ అవుతారు. కాబట్టి వీళ్ళకి డ్రగ్స్ అంటే ఏంటి, వాటి గురించి నష్టాలు ఎలా జరుగుతున్నాయి, యూత్కి ఎస్పెషల్లీ కుటుంబాలు ఎలా నాశనం అవుతున్నాయి, ఇలాంటివన్నీ విషయాలు కూడా వాళ్ళకి చెప్పి అసలు డ్రగ్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎలా డ్రగ్స్ని అబ్యూస్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చెప్తే వాళ్ళు గ్రాస్ రూట్లో వెళ్ళి ఏ కుటుంబానికి నష్టం కాకుండా కాపాడుతారనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం అన్నమాట. ఈ వన్ డే ట్రైనింగ్లో ఏం చేస్తామంటే క్లాసిఫికేషన్ ఆఫ్ డ్రగ్స్ ఏంటి, లీగల్ డ్రగ్స్ ఏంటి, ఇల్లీగల్ డ్రగ్స్ ఏంటి, వాటిని తీసుకుంటే హార్ట్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, మానవ దేహానికి ఎలాంటి వస్తాయి, సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ ఎట్లా వస్తాయి, ఇంట్లో సమస్యలు ఎలా జరుగుతుంటాయి, ఓకేనా? సో ఒకటి ఆల్రెడీ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు, రెండు డ్రగ్స్ తీసుకోవాలని ఉత్సాహం కలిగిన వాళ్ళు, రెండు ఉంటారు. డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని ఎక్కడికి తీసుకురావాలి అంటే Integrated Rehabilitation Centre for Addicts అని ఇర్కా అనే ఒక కేంద్రం ఉంది. దానికి తీసుకొస్తే త్రాగుడు కానీ లేకపోతే ఇతరత్ర వ్యసనాలు ఉన్న వాళ్ళు కానీ మనం 1 మంత్ నుంచి 1.5 మంత్ ట్రీట్మెంట్ ఇచ్చి, ప్రొఫెషనల్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని దాని నుంచి విముక్తి చేస్తాం. ఆల్రెడీ తీసుకోవాలనే ఉత్సాహం ఉంటుంది, వాళ్ళకి తెలియదు దాని నష్టాలు. అటువంటి వాళ్ళకి ప్రివెన్షన్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. సో ఇందులో ప్రివెన్షన్ అవేర్నెస్ ఇస్తాము. రెండోది డ్రగ్స్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి కూడా మనం ట్రీట్మెంట్ సెంటర్స్ గురించి కూడా ఈ మాస్టర్ వాలంటీర్స్ని ట్రైన్ చేసి పంపుతాం. సో వీళ్ళు ట్రైన్ చేసి పంపితే ఫీల్డ్ లెవెల్లో అందరికీ హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో ఈ వన్ డే ట్రైనింగ్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఇక్కడ ఎవరెవరు పాల్గొన్నారు? వయోవృద్ధులు ప్లస్ ఇక్కడ వాళ్ళు ఎవరు? ఒక్క నిమిషం చెప్పండి.
కొంతమంది సీనియర్ సిటిజన్స్ వీళ్ళు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. వాళ్ళు కూడా వాలంటీర్స్గా వెళ్ళి వాళ్ళు యూత్కి కానీ లేకపోతే మిడిల్ ఏజ్ పీపుల్ కానీ వల్నరబుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వాళ్ళు కొంతమంది యూత్ కూడా ఉన్నారు, ప్లస్ అంగన్వాడీ టీచర్స్, వీళ్ళందరూ కూడా మన సమాజానికి ఎవరెవరికి రీచ్ అవ్వాలో ఆ ప్రజలకు రీచ్ అవ్వడానికి చేస్తున్నాం అన్నమాట.